ఓం సాయిరామ్. దీపావళి 20 లేక 21 ఎప్పుడు జరుపుకోవాలి? కాశీ విద్వత్ పరిషత్ ఏమని చెబుతుంది? హిందూ సాంప్రదాయంలో దీపావళికి ఎందుకంత ప్రాముఖ్యత వచ్చింది? దీపావళి పూజా సమయం ఎప్పుడు? దీపావళిని ఎన్ని రోజులుగా జరుపుకుంటారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసం అంటేనే విజయమాసం. ఈ మాసం ప్రారంభమే దసరా శరన్నవరాత్రులతో ప్రారంభమవుతుంది. బాగా గమనిస్తే అధర్మం మీద ధర్మం విజయం సాధించిన మాసం. ఈ మాసం ప్రారంభంలో జగజ్జనని దుర్గామాత వీరవిహారంతో నర్తించి మహిషాసుర సంహారం చేసి విజయ శంఖారావం మోగిస్తే, మాసాంతంలో చతుర్దశి నాడు శ్రీకృష్ణుడు నరకాసుర సంహారం చేసి విజయ దుందుబి మోగిస్తాడు. ఇలా లోకకంటకులుగా మారిన ఇద్దరు రాక్షసుల సంహారంతో సర్వలోకాలు విజయ గర్వంతో ఆనంద దీపాలు వెలిగించిన రోజు దీపావళి పండుగ రోజు. తారతమ్యం లేకుండా అందరూ ఆనందోత్సాహాలతో దీపావళి పండుగ. అయితే ఈ ఏడాది దీపావళి పండుగ తేదీ విషయంలో సందిగ్ధత నెలకొంది. కాబట్టి ఈసారి దీపావళి 2025 పండుగ ఏ రోజు జరుపుకోవాలి, పూజకు శుభ సమయం తదితర విషయాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. దీపావళి పండుగ హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ దీపాల పండుగ కోసం దేశంలోని ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈసారి దీపావళి పండుగ తేదీ విషయంలో కాస్త గందరగోళం నెలకొంది. కొంతమంది జ్యోతిష్కులు దీపావళి పండుగను అక్టోబర్ 20న వస్తుందని చెబుతుండగా, మరికొందరు అక్టోబర్ 21న జరుపుకుంటారని అంటున్నారు. దేశంలోని ప్రముఖ పండితుల సంస్థ కాశీ విద్వత్ పరిషత్ ఈ సంవత్సరం దీపావళిని అక్టోబర్ 20న జరుపుకోవాలని స్పష్టం చేసింది. దీపావళి పండుగ తేదీల గందరగోళం నేపథ్యంలో తాజాగా కౌన్సిల్ ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించింది. సమావేశంలో దీపావళి తేదీపై సుదీర్ఘంగా చర్చించారు. మతపరమైన సూత్రాలు, లేఖనాత్మక లెక్కల ఆధారంగా పూర్తి ప్రదోషకాలం అక్టోబర్ 20న మాత్రమే ఉంటుందని తేల్చారు. అక్టోబర్ 21న అమావాస్య 3.5 గంటలకు పైగా ఉండటంతో నక్త ఉపవాసం విచ్ఛిన్నం చేయడానికి ఆ రోజు సమయం ఉండదు. అందువల్ల అక్టోబర్ 20న దీపావళిని జరుపుకోవాలని కౌన్సిల్ ఏకగ్రీవంగా నిర్ణయించింది.
రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతుడై ఈ దీపావళి రోజే అయోధ్యకు తిరిగి వచ్చాడు. శ్రీరాముడు సీతా సమేతంగా రావడంతో అయోధ్యానగర ప్రజలు అందరూ దీపాల వరుసలతో సీతారాములకు స్వాగతం పలికి ఆనందోత్సాహంతో సంతోషంతో సంబురాలు చేశారు. బాణాసంచాలు కాల్చారు. అలాగే పంచపాండవులు అజ్ఞాతవాసం ముగించుకొని దీపావళి పండుగ రోజే హస్తినకు చేరుకున్నారు. అంతేకాకుండా వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి పంపింది కూడా ఈ దీపావళి రోజునే. అయితే బలిచక్రవర్తి ఈ దీపావళి పండుగ రోజున భూమి మీదకు వచ్చి ప్రజలను తనివి తీరా చూసుకుంటారని కేరళ రాష్ట్ర ప్రజల విశ్వాసం. అందుకే కేరళ రాష్ట్రీయులు ఈ దీపావళి పండుగను బలి అమావాస్యగా జరుపుకుంటారు. మరో విశేషం ఏమిటంటే షట్ చక్రవర్తుల్లో ఒకరైన విక్రమార్కుడు ఈ దీపావళి పండుగ రోజే పట్టాభిషిక్తుడయ్యాడు. అలాగే తొలి తెలుగు రాజైన శాలివాహనుడు కూడా ఈ దీపావళి పండుగ రోజే విక్రమార్కుడిని ఓడించి ఆంధ్ర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇలా ఇన్ని కారణాలు ఉండడం వల్ల దీపావళి పండుగ అంటేనే ఒక ఎమోషన్ క్రేజ్. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ అనేది ఛానల్కి చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. దృక్పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసం 2025 అమావాస్య తిథి అక్టోబర్ 20వ తేదీ సాయంత్రం 3:44 గంటలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 గంటలకు ముగుస్తుంది. కాబట్టి అక్టోబర్ 20వ తేదీన సోమవారం రోజు దీపావళి పండుగ జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. ఇక లక్ష్మీ పూజ ఆచరించడానికి సాయంత్రం 7-8 గంటల నుంచి 8:18 గంటల వరకు శుభముహూర్తం ఉంది. అలాగే ప్రదోషకాలం సాయంత్రం 5:46 గంటల నుంచి రాత్రి 8:18 గంటల వరకు, అదే వృషభ కాలం రాత్రి 7:08 నుంచి 9:03 గంటల వరకు ఉంటుంది.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీపావళిని ఎన్ని రోజులు పండగగా జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. అక్టోబర్ 18 దంతేరాస్గా, అక్టోబర్ 19 నరక చతుర్దశి లేదా చిన్న దీపావళిగా, అక్టోబర్ 20 దీపావళిగా, అక్టోబర్ 21 గోవర్ధన పూజగా, అక్టోబర్ 22 బాయిదూజుగా, ఇలా మొత్తం దీపావళిని 5 రోజుల పండగగా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఇటువంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.